Hi friends, good evening everybody. Welcome to Veda Digi Class. Learn from your place. This is N T R. మిత్రులారా, ఈ వీడియోలో మనం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అసలు DSC ఉంటుందా, ఉంటే నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తాడు, ఎస్సీ వర్గీకరణ సమస్య ఎంతవరకు వచ్చింది, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న కౌన్సిల్ సెషన్స్లో కానీ అసెంబ్లీ సెషన్స్లో కానీ డిఎస్సిపై ప్రభుత్వాలు ఇస్తున్న హామీలు ఏమిటి, విద్యార్థి ఎట్లాంటి సందిగ్ధమైన పరిస్థితిలో ఉన్నాడు అనే అంశాల గురించి మనం కొంచెం వివరంగా ఖచ్చితంగా మాట్లాడుకోవటానికి ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ స్టేట్స్లో అసలు DSC ఉంటుందా? ఫస్ట్ క్వశ్చన్, అసలు DSC అనేది ఉంటుందా? DSC నిర్వహించే ఆలోచన ప్రభుత్వాలకి ఉన్నదా? ఈ మధ్య చాలామంది మిత్రులు నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తూ, కాల్స్ చేస్తూ, సార్ అసలు ఈ గవర్నమెంట్స్ DSC ఇస్తాయా అనే నైరాశ్యమైన పరిస్థితిలోనికి వచ్చేసారు మిత్రులారా. సరే, ఏది ఏమైనా మీ నైరా మీలో నైరాశ్యత ఉండడం సహజమే. తెలంగాణలో అయితే రీసెంట్గానే ఓ డిఎస్సిని కంప్లీట్ చేసి వాళ్ళకి హామీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి వాళ్ళని అపాయింట్ చేయటం జరిగింది. రెండవ అంశం ఏమిటంటే, అతి త్వరలో మరొక DSC ఇవ్వబోతున్నాము. అది ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఒక స్పష్టమైన రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇస్తాము. ప్రజెంట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉంది కదా అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పకనే చెప్పింది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండే మిత్రులు వెనుదిరిగి చూడకుండా వారి ప్రిపరేషన్ని వారు కంటిన్యూ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విషయానికి వచ్చేసరికి మిత్రులారా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సికి సంబంధించిన విషయాన్ని నేను చాలా గట్టిగా ఎందుకు చెప్తున్నాను అంటే, విద్యార్థులలో చాలా నిరాశ, నిస్పృహలు, నైరాశ్యత చాలా ఉంది. ఈ విషయంలో ఎవ్వరం కూడా విద్యార్థుల యొక్క మానసిక మనోవేదనని తగ్గించలేని పరిస్థితి. కారణం ఏమిటి అంటే, అర్ధాంతరంగా ఏడవ నెలలో ఒక టెట్ని అనౌన్స్ చేసి, రెండు వేల ఇరవై నాలుగు ఏడవ నెలలో టెట్ని అనౌన్స్ చేసి అనేక మంది అభ్యర్థుల దగ్గర నుంచి అప్లికేషన్స్ తీసుకొని టెట్లో చాలా కాఠిన్యతని పాటిస్తూ చాలామంది అభ్యర్థులు, కొంతమంది వాళ్ళు క్వాలిఫైయింగ్ స్కోర్ సాధించలేక, కొంతమంది క్వాలిఫైయింగ్ స్కోర్ సాధించినా తక్కువ మార్కులు సాధించడం చేత చాలా రకాలుగా తీవ్రమైన నిరాశ నిస్పృహలతో చాలామంది అభ్యర్థులు ఉన్నారు. ఇక సరే, గతం టెట్లలో గతలో గత కాలంలో జరిగిన టెట్లలో అటు ఎస్జిటి కానీ ఇటు స్కూల్ అసిస్టెంట్స్ కానీ మంచి స్కోర్ ఉంది, ఇక మేము DSC పెడితే మేము సాధిస్తాం ఉద్యోగం అనే దృక్పథంతో ఉండే వర్గం ఒక వర్గం ఉంది. ఈ వర్గానికి DSC అందని ద్రాక్ష వలె మిగిలింది గత రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి తీసుకుంటే. అయితే అదృష్ట అదృష్టవశాత్తు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదులో జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన గవర్నమెంట్ అనేది ఫామ్ కావటం జరిగింది మిత్రులారా. ఈ విషయం మీ అందరికీ కూడా తెలుసు. సారీ, రీసెంట్గా మరి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోనికి రావటం జరిగింది. ఈ విషయం అంతా కూడా మీకు తెలుసు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Telugu Desam party, Janasena party, B J P, Telugu Desam, Janasena, B J P కూటమి పార్టీ ప్రభుత్వం అనేది రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి కూడా ఇక్కడ నూతనంగా రావడం, కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన వెంటనే ప్రభుత్వం చేసిన తొలి సంతకం ఏది అంటే మెగా DSC. దాదాపు పదహారు వేల మూడు వందల నలభై పైచిలుకు పోస్టులపై మెగా DSC నిర్వహిస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించిన వెంటనే విద్యార్థులలో ఒక రకమైన హర్షాతిరేకాలు, ఆనంద బాష్పాలు. ఎందుకంటే గతించిన ప్రభుత్వ కాలంలో డిఎస్సికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థి ఎంత వేదన పడ్డాడంటే అంత వేదన, ఇంకా అది చెప్పలేము. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం జరిగిందో వెను వెంటనే మొదటి సంతకం డిఎస్సిపై పెట్టడం జరిగింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పైచిలుకు ఉద్యోగాలను మేము అనౌ రిక్రూట్ చేస్తున్నాము అని చెప్పి కొండ బద్దలు కొట్టినట్లు ప్రభుత్వం ప్రకటించింది. సరే, తదనంతరం whatever it may be చాలా టెక్నికల్ ఇష్యూస్ రాష్ట్రంలో రావటం జరిగింది. ఒకవైపు ఎస్సీ వర్గీకరణని, మరొక వైపు టెట్ని కండక్ట్ చేయడమని, ఇంకొక వైపు ప్రజెంట్ ఎమ్మెల్సీ ఎలక్షన్కి సంబంధించి కోడ్ రావడమని. సరే, ఏది ఏమైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే డిఎస్సిని కండక్ట్ చేయటానికి సిద్ధంగా ఉన్నది అనే విషయాన్ని ప్రతి అభ్యర్థి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక మరొక ముఖ్యమైన అంశం ఏమిటంటే మిత్రులారా, రీసెంట్గా నిన్న జరిగిన ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ విద్యాశాఖ మంత్రి శ్రీ లోకేష్ గారు ఖచ్చితంగా రోడ్ మ్యాప్లో స్పష్టంగా చెప్పటం జరిగింది. జూన్ అండ్ జూలైలో మెగా డిఎస్సిని మేము రిక్రూట్ చేస్తాము, ఇది తప్పనిసరిగా జరుగుతుంది, దీనిని ఎట్టి పరిస్థితుల్లో ఆపే పరిస్థితి లేదు, మేము మార్చి నెలలో డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ ఇస్తున్నాము అని చెప్పి గౌరవ విద్యాశాఖ మంత్రి శ్రీ లోకేష్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇంకా మీకు దేనికి సందేహం? దేనికోసం ఇంకా మీరు వెయిట్ చేయాలి? ఖచ్చితంగా గతంలో ఏం జరిగిందో మనకు అనవసరం. చాలామంది అభ్యర్థులు నాకు ఫోన్ చేస్తే ఏమడుగుతున్నారంటే, సార్ అసలు DSC ఉంటుందా? లోకేష్ మాటలు నమ్మొచ్చా? ప్రభుత్వం మాటలు నమ్మొచ్చా? ఎస్సీ వర్గీకరణ సమస్య కొలిక్కి రాలేదు కదా, వన్ మ్యాన్ కమిటీని వేశారు కదా, కమిటీ ఇంకా రిపోర్ట్ ఇవ్వలేదు కదా, రిపోర్ట్ ఇవ్వకుండా అసలు మార్చి నెలలో ఎలా సార్ DSC నోటిఫికేషన్ ఇచ్చేస్తారు అని అభ్యర్థులు విపరీతంగా కాల్స్ చేస్తూ మెసేజ్ చేస్తున్నారు. మిత్రులారా, అభ్యర్థులకి ఇప్పుడు ఏమవుతుందంటే విపరీతమైన ఆందోళనలో ఉన్నారు, ఒక నెగిటివ్ యాటిట్యూడ్లో ఉన్నారు, ఒక విమర్శనాత్మక దృక్పథంలో ఉన్నారు. దయచేసి అట్లాంటి నెగిటివ్ మైండ్ని వెంటనే తీసేయండి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే సమయం మీకు ఆసన్నమైనది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ నేను ఖచ్చితంగా ఉపాధ్యాయుడిని కావాలి, పాఠశాలకు వెళ్ళాలి, విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పాలి, నేను నేర్చుకుంటూ పిల్లలకి జ్ఞా పిల్లలకి జ్ఞానాన్ని అందించాలి, సమాజంలో గౌరవప్రదమైన ఉపాధ్యాయ వృత్తిని సాధించాలి అనే దృఢ నిశ్చయం, నమ్మకం ఏ అభ్యర్థిలో అయితే ఉంటుందో ఆ అభ్యర్థి ఖచ్చితంగా ఇట్లాంటి విమర్శనాత్మకమైన ఆలోచనలని మైండ్లో నుంచి తీసేయండి మిత్రులారా. ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే ఎస్పెషలీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ప్రభుత్వానికి DSC అనేది ఒక సవాలుగా మారింది, ఒక ప్రెస్టేజియస్ విషయంగా మారింది. గత రెండు రోజుల నుంచి మీరు కౌన్సిల్లో కానీ అసెంబ్లీలో కానీ గమనిస్తే ఎంటైర్ డిస్కషన్లో మేజర్ పార్టు DSC పైనే నడుస్తుంది మిత్రులారా. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా DSC మీద పాజిటివ్ దృక్పథంతో ఉన్నది. ఈ కమిషన్ రిపోర్టా లేదా ఇంకోటా ఇంకోటా అనేది గవర్నమెంట్కి అనవసరం. ఇంకొక మంచి మాట ఏమిటి అంటే ఈరోజు జరుగుతున్న ఈస్ట్ గోదావరి మరియు వెస్ట్ గోదావరి గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో అండ్ కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో ఒక అద్భుతమైన మెజారిటీతో కూటమి అభ్యర్థులు విజయం సాధించడం ఇది ఒక రకంగా శుభపరిణామంగా చెప్పొచ్చు.
ప్రభుత్వానికి గ్రాడ్యుయేట్ల పట్ల, DSC ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల పట్ల అయ్యో మనం ఇంతవరకు వాళ్ళకి చాలా హామీలు ఇచ్చామే, నెరవేర్చలేకపోయినాము, కాబట్టి అయినా సరే మనల్ని రెండు గ్రాడ్యుయేట్ స్థానాల్లో కూడా థంపింగ్ మెజార్టీతో గ్రాడ్యుయేట్లు గెలిపించారు కదా, ఖచ్చితంగా మనం ఇచ్చిన మాటపై నిలబడి మార్చి నెలలో మనం DSC ఇవ్వాల్సిందే అనే ఒక అకుంఠితమైన దీక్షతో ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తుంది. దాదాపు ఫైల్ అంతా కూడా సిద్ధమైపోయింది, ఫైల్ అంతా రెడీగా ఉంది. ఒక్క వన్ మెన్ కమిషన్ ఎస్సీ వర్గీకరణపై వేయటం జరిగింది కదా, ఆ కమిషన్ ఇచ్చే రిపోర్ట్ మేరకు అట్లా వెయిట్ చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం చేయాల్సిన పనులు, ప్రయత్నాలు, వారి యొక్క యాక్టివిటీస్ వాళ్ళు చాప కింద నీళ్ళ వాళ్ళు చేసుకుంటూనే వెళ్ళిపోతున్నారు. మరి మీరు మాత్రం నిరంతరము సందేహాలు, నిరంతరము నిస్పృహలు, అసలు జరుగుతుందో లేదో, నేను ఇదంతా చదివేస్తున్నాను, ఎందుకు చదివేస్తున్నాను, DSC రాదేమో, నేను అటుకి ఇటుకి కాకుండా రెండిటికి చెడ్డ రేవడిలా తయారవుతానేమో, ఇట్లాంటి భావాలు విద్యార్థుల యొక్క మదిలో తొలుస్తున్నాయి మిత్రులారా. నేను ఒక్క మాట అయితే ఖచ్చితంగా మీకు చెప్పగలుగుతాను మా విధి మా VEDA DIGI SCHOOL తరపు నుంచి. మిత్రులారా, ఉద్యోగం అనేది నీకు అవసరం, DSC అనేది నీకు అవసరం, DSC ప్రభుత్వానికి కాదు. కానీ ప్రభుత్వం అనుకున్న మాట ప్రకారము ప్రెస్టీజియస్ విషయంగా DSC నేను ఇస్తాను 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 అని ప్రతిరోజు చెప్తున్నా నువ్వు మాత్రం నమ్మటం లేదు. అంటే నీకు ఉద్యోగం వద్దా? నీవు ఉద్యోగం సాధిస్తే నీ తల్లిదండ్రులు సంతోషపడతారు, నీవు ఉద్యోగం సాధిస్తే నీ కుటుంబం డెవలప్ అవుతుంది, నీవు ఉద్యోగం సాధిస్తే నీకు మంచి భవిష్యత్తు వస్తుంది. దానికి సంబంధించి ప్రభుత్వం ప్రతిరోజు ప్రతి వారం మీడియా వాడు ఎప్పుడు అడిగినా నేను DSC ఇస్తాను ఇస్తాను ఇస్తానని చెప్తుంది. ఇంకా అంతకు మించి నీకు నిదర్శనం ఏం కావాలి? మెగా DSC అది కూడా పదహారు వేలు అంటే దాదాపు ఏడు వేలు పైగా స్కూల్ అసిస్టెంట్లు, ఆరు వేలు పైగా ఎస్జిటీలు, మిగతా పోస్టులన్నీ కలుపుకుంటే ఈ కాలంలో ప్రస్తుతం ఉండే ఈ తరుణంలో ప్రభుత్వాలు ఆర్థిక పరంగా సమస్యల్లో ఉండే తరుణంలో, ప్రభుత్వ విద్యా వ్యవస్థ రోజు రోజుకి తగ్గిపోతున్న ఈ తరుణంలో ఇట్లాంటి నోటిఫికేషన్ మిత్రులారా భవిష్యత్తులో మరలా మనం చూడలేము. కాబట్టి ఈ నోటిఫికేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిస్ చేసుకోవటానికి అవకాశం లేదు. ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నించకండి, ప్రభుత్వం మీద అనుమానం పడకండి, మీ గురించి మీరు ఆలోచన చేయండి. మీకుండే రోజులో ఇరవై నాలుగు గంటల సమయంలో నీవు ఎంత ప్రణాళికాయుతంగా చదువుతున్నావు? సమయం పెరుగుతుంది. ఏదో అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నవంబర్లో నవంబర్లో అన్నారు. సరే అక్టోబర్ నవంబర్లో ఇచ్చేస్తాడు, అమ్మో అప్పుడే ఇచ్చేస్తాడు నోటిఫికేషను, ఎక్కడిది అక్కడే ఉంది అని ఆ రోజు అన్నావు నువ్వు. సరే పండగ పోయిన తర్వాత ఇస్తారన్నారు, అప్పుడే ఇచ్చేస్తున్నారా, ఇంకా చదవలేదే అని ఆ రోజు నువ్వే అన్నావు.
సరే, ఈరోజు మార్చిలో ఇస్తున్నాడు అనేసరికి బయటికి చెప్పలేవు, కానీ లోపల ఒక రకమైన ఆందోళన, నోటిఫికేషన్ వచ్చేస్తుందా, ఇంకా బుక్స్ ఎక్కడవక్కడవే ఉన్నాయి అనే ఆందోళన. చూసావా, నీకు ఎంత సమయం ఇచ్చినా నీకు చాలటం లేదు DSC ప్రిపరేషన్కి. ఇటు ఎస్జిటి అభ్యర్థి కానీ అటు స్కూల్ అభ్య స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థి కానీ. అంటే నువ్వు ఒక రకమైన డైలామాలో ఉన్నావు, చుట్టూ ప్రశ్నలే, కానీ నీ ప్రిపరేషన్ ముందుకు జరగటం లేదు. ఒకసారి నిన్ను నువ్వు చెక్ చేసుకో, నేను చేస్తున్న సమస్య ఏంటి, నేను ఎందుకు ఇన్ని ప్రశ్నల మధ్య ప్రిపరేషన్ చేస్తున్నాను అని ఒక్కసారి నిన్ను నువ్వు ఆలోచన చేసుకో. ఏ యూట్యూబ్ వాడు నిన్ను రెచ్చగొట్టక్కర్లేదు, ఏ యూట్యూబ్ వాడు నిన్ను ప్రేరేపించక్కర్లేదు. First you can check yourself, that is called self assessment. నువ్వు ఎప్పటి వరకు ఎంత చదివావు, ఇక ఎంత చదవాలి అనేది ఆలోచన చేసుకొని అడుగులు ముందుకు వేయి మిత్రమా. ఆ ఆలోచనతో ముందుకు వెళ్ళు. చది చదివే ప్రతి సెకండ్ కూడా నీకోసం నువ్వు ఆలోచించే. ప్రభుత్వం అయితే ఖచ్చితంగా చెప్పింది, నేను మార్చిలో ఇస్తున్నాను, ఇస్తాడు, అవుతుందా ఎగ్జాము, జూన్లో పోస్టింగ్స్ ఇస్తాడా, స్కూల్లోనంట టీచర్లు మిగిలిపోతున్నారంట, ఎందుకయ్యా నీకు ఎట్లాంటి ఆలోచనలు? ఆ కార్యక్రమం ఏదో ప్రభుత్వం చూసుకుంటుంది, నీకెందుకు? నువ్వు చేయాల్సిన పని ముందు నువ్వు చెయ్యి. ఎగ్జామ్ జరుగుతుందా, పోస్ట్పోన్ అవుతుందంట, డేట్స్ లేవంట, డేట్స్ ఖాళీ లేవంట, ఇంకెప్పుడు ఎగ్జామ్ పెట్టేస్తుంది గవర్నమెంట్, ఇట్లాంటి ప్రశ్నలు నీకెందుకు? నువ్వు చేయాల్సిన పని ఏంటి? నువ్వు చదువు, నీ ప్రిపరేషన్ మెరుగుపరుచుకో, తెలియని అంశాలు తెలుసుకో, కష్టమైన విషయాన్ని సునాయాసం చేసుకో, ప్రాక్టీస్ చేసుకో, నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపిటేషన్ చేసుకో. అది నువ్వు చేయాల్సిన పని. అంతేగాని ఎగ్జామ్ పెడతదా పెట్టదా, వాయిదా వేసేస్తుందంట, స్కూల్స్లో ఇంకా పోస్టులు మిగిలిపోతున్నాయంట, అసలు ఇన్ని పోస్టులు లేవంట. Why do you think about this type? అసలు నీకు అనవసరం అయ్యా, నీకు అనవసరం. ప్రభుత్వానికి కొన్ని మంచి చెడులు ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, వాళ్ళు అవన్నింటినీ చూసుకొని నీకు అవసరమైన ఉద్యోగాన్ని ఇస్తానంటున్నారు కదా. ఏం ఇప్పుడు నీకు ఉద్యోగం డిసెంబర్లో ఇస్తే చేయవా? నవంబర్లో నీకు పోస్టింగ్ ఇస్తున్నాను వెళ్ళయ్యా స్కూల్కి జాయిన్ అయ్యాయంటే చేయవా? అంటే రేపే ఏప్రిల్లో ఎగ్జామ్ పెట్టేయాలి, ఏప్రిల్లో రిజల్ట్ ఇచ్చేయాలి, అప్పుడు నువ్వు సాటిస్ఫైగా ఉంటావా? ఏంటండి బాబు ఈ థింకింగ్, ఎందుకు ఈ ఆలోచనలు? So first do your duty first my dear friend. Already దాదాపు నాకు తెలిసి నైంటీ పర్సెంట్ అభ్యర్థులు ప్రిపరేషన్ చేస్తూనే ఉన్నారు. నాకు తెలిసి నైంటీ పర్సెంట్, వంద మంది DSCకి ప్రిపేర్ అయితే ఎనభై నుంచి తొంభై మంది ప్రిపరేషన్ చేస్తూనే ఉన్నారు, టెస్టులు రాస్తూనే ఉన్నారు, వాళ్ళు ముందుకు వెళుతూనే ఉన్నారు. ఎప్పుడు DSC పెడతాడా కొడదామా అని బయటకు మాట్లాడకుండా, కిమ్మని సౌండ్ లేకుండా సైలెంట్గా ప్రిపరేషన్ చేసే అభ్యర్థులు నీ చుట్టూ చాలామంది ఉన్నారు. ఇంకా నువ్వు ఎన్నాలి ప్రశ్నలు సందేహాలతో?
భయాన్ని విడవాలి ఫస్ట్. ఓ ఊరకే చలికి భయం, ఆ మేషారు ఎంతసేపు ఎంతసేపు రివిజన్ చేసినా గుర్తుండట్లేదు మేషారు, ప్రిపరేషన్ కంప్లీట్ అవ్వట్లేదు మేషారు, అది చదివితే ఇది చదువు ఇది మర్చిపోతున్నాను మేషారు. మతిమరుపు సహజమే. దానిని ఒడిసి పట్టుకున్నవాడే ఫైనల్ విజేత. చదివిన విషయాన్ని మైండ్లో పదిలుపరుచుకునేవాడే ఫైనల్ విజేత. దీనికంటూ ఒక ప్రిస్క్రైబ్డ్ సిలబస్ ఇచ్చారు. ఆ సిలబస్ ప్రకారం ప్రిపరేషన్ చెయ్యి. మర్చిపోతా మరి మర్చిపోతున్న దాన్ని రిపిటేషన్ చెయ్యి. మర్చిపోతున్న అంశాన్ని ఒకవైపున రాయి, అప్పుడు ఖచ్చితంగా అది గుర్తుంటుంది మిత్రులారా. ఇట్లాంటి ఎత్తులకు పై ఎత్తులు నువ్వేయు, అంతేగాని ప్రభుత్వాన్ని నువ్వు ప్రశ్నించకు, ప్రభుత్వాన్ని నువ్వు నిందించకు. ప్రభుత్వం ఇచ్చే నోటిఫికేషన్ మీద నీకు సందేహాలు అనవసరం. వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ ఇస్తుందా? ఈ నెల పదిని ఇస్తే ఏమని, పదిహేను ఇస్తే ఏమని, నెలాఖరికి ఇస్తే ఏమని, లేదా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఇస్తే ఏమని, నీకు అనవసరం. ఆయన నోటిఫికేషన్ ఇస్తానన్నాడు. ఆయన ఆయనకి ప్రెస్టేజ్ ఇది, ఆయన ప్రభుత్వానికి ప్రెస్టేజీ. ఆయన నోటిఫికేషన్ ఇస్తాడు. కమిషన్ గురించి వాళ్ళు ఏం చేస్తారో మీకు అనవసరం. First do your work very sincerely, with commitment, with effortable, with continuity. That is the first fundamental duty of you. ఆయన చాలా ఖచ్చితంగా ఒక రోడ్డు మ్యాప్ వేసి బహిరంగంగా కౌన్సిల్లో చెప్తున్నాడు. ఇంకా నీకేంటి సందేహం? ఆ కమిషన్ రిపోర్టు, ఈ కమిషన్ రిపోర్టు నీకెందుకయ్యా? నువ్వు చదువుకో. జూన్కి ఇస్తానన్నారు కదా, ఇస్తారు. ఒకవేళ జూన్కి ఇవ్వకపోతే జూలైలో ఇస్తారు, జాయిన్ అవ్వడం మానేస్తావా? లేదా ఆగస్టులో ఇస్తారు, మానేస్తావా జాయిన్ అవ్వడం? ప్రిపరేషన్ ఆఫీస్ ఇంటికి వెళ్ళిపోతావా? నీకెందుకయ్యా బాబు? నీకు అర్థమవుతుందా నేను చెప్పేది? జూన్లో ఇస్తానన్నాడు ఆయన, ఎవరు? లోకేష్ గారు. ఒకవేళ జూన్లో ఇవ్వడం ఇవ్వకపోతే నువ్వేమైనా చేసుకుంటావా? సో జూన్ కాకపోతే ఆగస్టులో ఇస్తాడు, సెప్టెంబర్లో ఇస్తాడు, అక్టోబర్లో ఇస్తాడు, లేదా డిసెంబర్లో ఇస్తాడు. నువ్వు వెళ్ళి స్కూల్లో జాయిన్ అవుతావు, చక్కగా పాఠాలు చెప్తావు, గౌరవప్రదమైన వృత్తిలో ఉంటావు. నాకు తెలిసి ఈ సొసైటీలో టీచర్ ఉద్యోగానికి మించిన ఉద్యోగం లేదు, అంత చక్కనైన ఉద్యోగం. దానికోసం అహోరాత్రులు కష్టపడే వ్యక్తులు సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. మీరు అనవసరమైన సందేహాలకి లోను కాకుండా తక్షణమే మీలో ఏమైనా పొరపాట్లు ఉంటే వాటిని సెట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన ఆవశ్యకత ఎంతైనా ప్రస్తుతం ఉన్నది మిత్రులారా. ఇక రెండోది, రాయలసీమ నుంచి నాకు చాలామంది కాల్స్ చేస్తున్నారు. రాయలసీమ ఏరియాలో, ఎస్పెషల్లీ కర్నూలు ఏరియాలో వాళ్ళకి ఎక్కువ పోస్టులు ఉన్నాయి. వాళ్ళ భయం ఏంటంటే స్కూల్లో ఉన్న టీచర్స్ అందరూ మిగులుగా ఉన్నారంట, సర్ప్లస్గా ఉన్నారంట, పోస్టులు తగ్గించేస్తారేమో, పోస్టులు ఇవ్వరేమో అనే భయంతో not only Rayalaseema but also coastal Andhra అందరూ కూడా ఏవి తగ్గించరండి, అమాయకంగా ఆలోచన చేయకండి. ఒక్కసారి ఏదైతే గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ D S C వెబ్సైట్లో పోస్టులు పెట్టిందో ఆ పోస్టులకి ఖచ్చితంగా వాళ్ళు బైండ్ అయి ఉన్నారు, ఆ పోస్టులను ఇస్తారు. ఏ ఎన్ని ఏ పోస్టులు కూడా తగ్గవు, ఇంకా పెరిగితే పెరిగే అవకాశం ఉంటాయి. ఇక ఈ మాట అన్నాను కదా సార్, పెరుగుతాయా? ఎన్ని పెరుగుతాయి సార్? ఎక్కడ పెరుగుతాయి సార్? ఏ జిల్లాలో పెరుగుతాయి సార్? ఇక నన్ను తినేస్తారనమాట. సో పెరిగితే పెంచే అవకాశం ఉంటుంది కానీ ఇచ్చిన పోస్టులను తగ్గించే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. కాబట్టి మీ మీ జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్కి కేటాయించిన పోస్టులు కానీ ఎస్జిటికి కేటాయించిన పోస్టులు కానీ అలాగే ఉంటాయి. వాటి ప్రకారం మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఒక్క మాట మిత్రులారా, ఇందాక చెప్పాను ఆల్రెడీగా, ఇలాంటి D S C మరలా వస్తుంది అని నేనైతే అనుకోను. ఎందుకంటే ప్రస్తుతం పాఠశాల విద్యా వ్యవస్థని నిలబెట్టాల్సిన బాధ్యత అవసరం మీపైన మాపైన ఉన్నది. యాభై ఐదు సంవత్సరాలు దాటిన ఉపాధ్యాయుడికి శారీరకంగా మానసికంగా సమస్యలుండి ఆయన పాఠ్య పాఠశాల వ్యవస్థ నిలబెట్టలేడు. కానీ రాబోయే మీరు పనిచేస్తున్న మేము ఖచ్చితంగా ఈ విద్యా వ్యవస్థను కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. రండి, ఖచ్చితంగా గవర్నమెంట్ ఇచ్చే నోటిఫికేషన్ ప్రకారం ఖచ్చితంగా బాగా చదివి హార్డ్ వర్క్ చేసి ఈ వ్యవస్థ నిలబెట్టండి. అప్కమింగ్ డేస్లో ఎట్లాంటి నోటిఫికేషన్ ఉంటుంది అని నేనైతే అనుకోవట్లేదు. కాబట్టి ఇచ్చిన పోస్టులని, ఇచ్చిన నోటిఫికేషన్, ఇచ్చిన సమయాన్ని జాగ్రత్తగా వినియోగించుకొని ఉద్యోగాలు సాధించే ప్రయత్నం చేయండి. ఇక టైం ఎంత ఇస్తాడు సార్? నాకు తెలిసైతే ఒకవేళ ఈ మంత్ ఎండింగ్కి నోటిఫికేషన్ ఇస్తే ఇస్తాడు, ఒకవేళ ఇవ్వకపోతే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఇవ్వచ్చు, లేదా నెక్స్ట్ మంత్ మిడ్ వీక్లో ఇవ్వచ్చు. ఓకేనా మిత్రులారా, గమనిస్తున్నారా? గౌరవ ఎమ్మెల్సీ గారు నైంటీ నైన్ పర్సెంట్ ఈ మంత్లోనే మీకు నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. Ninety nine percent. In case ఒకవేళ ఏమైనా అటు ఇటు అయితే ఏప్రిల్ పదిహేను ఇవ్వచ్చు, వద్దంటారా? అచ్చచ్చ మాకు మార్చి మార్చిలోనే ఇస్తానన్నావు, ఏప్రిల్లో ఎందుకు ఇచ్చేస్తున్నావు అని అడుగుతారా? చెప్పండి. ఒకవేళ ఏప్రిల్ పదిహేను ఇవ్వచ్చు, పదిహేను ఏప్రిల్ పదిహేను ఏప్రిల్ ఇరవైనో నోటిఫికేషన్ ఇస్తే రోడ్ల మీదకి వస్తారా? ఇస్తాడు ఆయన. ఈ నెలలో నైంటీ నైన్ పర్సెంట్ ఇస్తాడు, లేదంటే నెక్స్ట్ మంత్లో ఇస్తాడు. ఆ నోటిఫికేషన్ ఇచ్చిన సమయం నుంచి ఒకవేళ ఈ మంత్ ఎండ్లో ఇచ్చినా లేదా నెక్స్ట్ మంత్కి ఇచ్చినా ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇచ్చిన సమయానికి ఎగ్జామ్స్కి మధ్య టూ మంత్స్ గ్యాప్ ఖచ్చితంగా ఉంటుంది. అది minimum gap, minimum two months gap ఇస్తాడు. ఇక తర్వాత అది పొడిగింపు అవుద్దా పోస్ట్ పోన్ అవుద్దా అనేది అది నీకు అనవసరం. మినిమం టూ మంత్స్ గ్యాప్ ఇస్తాడు. ఆ టూ మంత్స్ గ్యాప్లో నువ్వు ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఎట్లా రిపిటేషన్ చేయాలి? ఇప్పటి వరకు ఆల్రెడీ చాలామంది టెస్టులు రాసున్నారు, సీనియర్స్ అయితే నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపిటేషన్ చేస్తున్నారు.
మీరు ఏ యాంగిల్లో వెనకబడుతున్నారో గమనించండి. మెథడాలజీలో వెనకబడ్డారా, పర్స్పెక్టివ్లో వెనకబడ్డారా, లేదంటే కాంటెంట్స్లో వెనకబడ్డారా, లేదంటే ట్రై మెథడ్లో వెనకబడ్డారా? ఎక్కడ మీకు ప్రాక్టీస్ చేస్తునేటప్పుడు ప్రశ్నలు తగ్గుతున్నాయి, దాని మీద ఫోకస్ చేయండి. దానిని క్రమేణా నివృత్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నెంబర్ ఆఫ్ టైమ్స్ టెస్టులు రాయండి మిత్రులారా. టెస్టులు రాస్తే మీ లోపాల సంఖ్య తగ్గుతుంది, మీరు ఎక్కడ పొరపాటు చేస్తున్నారనేది తెలుస్తుంది, ఆ పొరపాటుని సరిదిద్దు సరిదిద్దుకునే అవకాశం వస్తుంది. టెస్టులు మాత్రం రాయటం మర్చిపోకండి. పోస్టుల సంఖ్య తగ్గదు, నోటిఫికేషన్ అనేది పక్కాగా వస్తుంది. ఎస్సీ వర్గీకరణ సమస్య గురించి నేను మాట్లాడను. నేను మాట్లాడినా నాకు సమయం వృధా, మీకు సమయం వృధా. అది మన పరిధిలో లేని అంశం. అది ప్రభుత్వానికి, వర్గీకరణ ఏకసభ్య కమిషన్కి సంబంధించిన అంశం. అది మనకు అనవసరం, వాళ్ళు చూసుకుంటారు. మనకు కావాల్సిన DSC ఇస్తున్నారు, మనకి ముందు ప్రకటించిన పోస్టులు రెడీగా ఉన్నాయి, మనకి ప్రిస్క్రైబ్డ్ సిలబస్ ఇచ్చేశారు, చదువుకుంటారా నాయన అని అన్నారు. ఇంకా అంతకు మించి వాళ్ళకి ఇంకో పని లేదా? మనమైనా వాళ్ళకి ఉదయం నుంచి లేస్తే నైట్ పడుకునేటంత వరకు ఓన్లీ DSC అయినా గవర్నమెంట్ అంటే వాళ్ళకి చాలా శాఖలు ఉన్నాయి, చాలామంది ప్రజలు ఈ సొసైటీలో ఉన్నారు, చాలామందికి చాలా అవసరాలు ఉంటాయి, వాళ్ళకి సంబంధించిన చట్టాలు చేయాలి, వాళ్ళకి సంబంధించిన నిర్ణయాలు చేయాలి, వీళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి, ఒకవైపు డబ్బులు తీసుకురావాలి, తీసుకొచ్చిన డబ్బుల్ని ప్లానెడ్గా అలొకేట్ చేయాలి, చాలా పనులు ఉంటాయండి. DSCకి సంబంధించి వాళ్ళు మనకు హామీ ఇచ్చారు. దాని ప్రకారం ఖచ్చితంగా ఈ మంత్ ఎండ్లో కానీ లేదా నెక్స్ట్ మంత్ పది పదిహేనో తేదీకి కానీ నోటిఫికేషన్ వస్తే ఒక రెండు నెలల సమయం ఉండేటట్లు వారు వర్కౌట్ చేస్తారు. ఆ సమయానికి మన దగ్గర ఉండే సబ్జెక్ట్స్, కాంటెంట్స్ కానీ, మెథడ్స్ కానీ, పర్స్పెక్టివ్స్ కానీ, సైకాలజీ కానీ, లేదా తెలుగు ఇంగ్లీష్ కానీ వాటిని ప్లానెడ్గా వర్కౌట్ చేసుకుంటూ నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసుకుంటూ ముందుకు వెళితే విజయం నీదే మిత్రమా. నీ విజయాన్ని ఎవడు ఆపలేడు. దీనికి తెలివితో పని లేదు. ఈ రోజు నుంచి నువ్వు ప్రారంభించు ప్రిపరేషన్. ఈ రోజు నుంచి రోజుకి ఒక ఎయిట్ టు టెన్ అవర్స్ చదువు, ప్లానెడ్గా చదువు. చదివింది నీకు అక్కడే వచ్చేయాలి. ప్రాక్టీస్ చేయి. Continuity more important, tempo more important. Continuity ఉండదు పిల్లల్లో. ఇప్పుడు అందరూ సెలవులకు అలవాటు పడిపోయారు. సెల లేకపోతే ఉండలేకపోతున్నారు. భార్య లేకపోయినా ఉండగలరు, కానీ సెల్ పక్కన లేకపోతే ఉండలే. మీకు అందుకే ఇన్ని సమస్యలు, ఇన్ని ప్రశ్నలు, ఇన్ని సందేహాలు, ఇన్ని ఆందోళనకు కారణము సెల్ ఫోన్. ఏ ఫోను? సెల్ ఫోనే కారణం. లాడొస్తాడు యూట్యూబ్లో, ఆడొక మాట చెప్తాడు, ఈడొక మాట చెప్తాడు, లా వాట్సాప్ ఛానల్ ఒకటి వస్తుంది, ఈ టెలిగ్రామ్ ఛానల్ ఒకటి వస్తుంది, ఇవన్నీ రౌండప్ చేసి నేను కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. నువ్వు వాటిని కన్ఫ్యూజ్ చేయాలి. అర్థమైందా? నువ్వు రైట్ వేలో నువ్వు వెళుతూ ఉండాలి. కానీ నువ్వు ఎప్పుడు తప్పిపోతున్నావు? లాడేదో అంటాడు, వెంటనే ఆపేస్తావు ప్రిపరేషన్. ఇప్పుడు నేను అంటున్నాను కదా, నా మాటలు విని కంటిన్యూగా ఆరు గంటలు చదివేస్తావు, నైట్ తెల్లార్లు పడుకుంటావు, రేపు ఏదో కార్యక్రమం వస్తుంది. నీకు ఎప్పుడు కంటిన్యూటీ ఉంది? It's my challenge. You have to maintain continue of preparation, then automatically you will get your position.
అర్థమైందా? నువ్వు ఎప్పుడైతే కంటిన్యూటీగా నీ ప్రిపరేషన్ చేస్తావో నీకు రావాల్సిన స్థానము, నువ్వు ఆశించిన ఫలితం ఖచ్చితంగా వస్తుంది. దీనికి తెలివితో పని లేదు, డిగ్రీలోను ఇంటర్లోను టాప్ రావాల్సిన పని లేదు. నువ్వు కంటిన్యూటీ చేయి నీ వర్క్, నీ చదువుని కంటిన్యూటీ చేయి, మధ్యలో గ్యాప్ ఇవ్వకు. గ్యాప్ ఇవ్వడం అంటే కాలకృత్యాలు తీసుకోవడానికి గ్యాప్ ఇవ్వు, నిద్రపోవటానికి గ్యాప్ గ్యాప్ ఇవ్వు, అవి ప్రాథమిక అవసరాలు. అర్థమైందా? ఇవి మినహా మిగతా సమయాన్ని అంతటిని ప్రిపరేషన్పై పెట్టు, చదువు. ఐదు రోజులు, ఏడు రోజులు, పది రోజులు, పదిహేను రోజులు ఖచ్చితంగా నీ ప్రిపరేషన్లో మార్పు వస్తుంది. మర్చిపోకు మిత్రమా, నీకుండేది ఈ మంత్ ఎండింగ్లో కానీ లేదా ఏప్రిల్ పదిహేనులో కానీ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అరవై రోజుల సమయం మాత్రమే ఉంటుంది. ఏ పుస్తకాలు చదవాలో నీకు తెలుసు, ఎంతవరకు చదవాలో నీకు తెలుసు. మళ్ళీ ఈరోజు మళ్ళీ నేను చెప్పాల్సిన పరిస్థితి లేదు. ఆల్రెడీ నువ్వు చాలా యూట్యూబ్ ఛానల్స్ చూసుంటావు, చాలా కోచింగ్లు తీసుకొని ఉంటావు, చాలా పుస్తకాలు చదివి ఉంటావు, చాలా ప్రాక్టీస్ టెస్టులు చదివి ఉంటావు. నీ ముందుండే ప్రస్తుత కర్తవ్యం ఏంటంటే ప్లానెడ్గా సబ్జెక్ట్ని చదువుకుంటూ టెస్ట్ ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే నీ ముందుండే సమస్య. ఓకేనా? నీ ముందుండే ప్రధాన మార్గం. హై స్కూల్స్లో పోస్టులు తగ్గవు, తగ్గుతాయి, అది నీకు అనవసరం. నీకు నీకు కేటాయించిన ఉద్యోగాన్ని నీకు ఇచ్చి పంపిస్తారు. అర్థమైందా? ఓకే, ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి, ప్రభుత్వం చేయాల్సిన పని షెడ్యూల్ ఇస్తుంది. ఎక్కడైతే మిగులు టీచర్లు ఉంటారో వాళ్ళని సర్ప్లస్గా చూపిస్తారు. సర్ప్లస్గా చూపించిన టీచర్లని ఎక్కడైతే అవసరం అవుతారో అక్కడికి పంపిస్తారు. అది ఎప్పుడు జరిగే ప్రాసెస్సే. కానీ ఆ సర్ప్లస్ ఉంది కదా, మాకు ఇచ్చిన హామీ ప్రకారము మాకు కేటాయించిన పోస్టుల ప్రకారం తీసుకోరేమో అనే ఆలోచన నీకొద్దు నాన్న. ఎప్పటి నుంచో టీచర్స్లో సర్ప్లస్ ఉందనుకోండి, ఎక్కువ ఉన్నారనుకోండి, మిగిలి ఉన్నారనుకోండి, అవసరమైన దగ్గరికి పంపిస్తారు. అర్థమైందా? సో ఆ వేలో ఎప్పటి నుంచో నడుస్తుంది ఆ వ్యవస్థ. కాకపోతే ఈసారి కొంచెం ఎక్కువ ఉండొచ్చు. కానీ మీకు ఇచ్చిన మాట ప్రకారం మీకు కేటాయించిన పోస్టులను ఖచ్చితంగా ప్రభుత్వం ఫిల్అప్ చేస్తుంది. ఎట్టి పరిస్థితిలో తగ్గే పరిస్థితి లేదు. సర్ప్లస్ పోస్టుల గురించి ఆలోచన చేయకండి. మీకు ఇస్తున్న సమయాన్ని ఆల్రెడీ చెప్పారు. మీకు అసలైన టైం, అసలైన సమయం అనేది మార్చి నుంచే స్టార్ట్ అవుతుంది. మీరు ఎప్పటి నుంచి అయినా ప్రిపేర్ అవ్వండి, నో ప్రాబ్లం. మీ ప్రిపరేషన్లో సిన్సియారిటీ, సీరియస్నెస్ ఉంటే ఎప్పటి వరకు వెయిట్ చేశారు కదా, ఇక నుంచి చదవండి, ఇది సరైన సమయం. అర్థమైంది? మా దగ్గర డబ్బులు లేవు సార్, గత ఎనిమిది నెలల నుంచి ఇక్కడ చదువుతున్నాం సార్, హాస్టల్ ఖాళీ చేయాలో తెలియట్లేదు సార్, రూములు ఖాళీ చేయాలో తెలియట్లేదు సార్, పిచ్చెక్కిపోతుంది సార్ బుర్ర, ఇట్లాంటి ప్రశ్నలు నన్నే కాదు ఎవరిని కూడా అడగకండి మిత్రులారా. నీకోసం చదువుతున్నాను. మహా అయితే నువ్వెంత ఖర్చు పెడతావు? యాభై వేలు ఖర్చు పెట్టు. నీ ప్రిపరేషన్లో సీరియస్నెస్ ఉంటే నీ ఒక్క నెల జీతంతో సమానం కదా.
దాదాపు ముప్పై సంవత్సరాల సర్వీస్ నువ్వు చేయాలి. నీకు ఒకవేళ ఉద్యోగం వస్తే స్టార్టింగే యాభై వేలతో జాయిన్ అవుతావు. కళ్ళు మూసి తెరిచేలోపు డెబ్బై వేలు అయిపోద్ది, నిలబడే లోపు లక్ష అయిపోద్ది. ఇంకా ఆ మాటలు నాతో చెప్పించుకోవద్దు. కానీ చాలా ఆర్థిక పరంగా కానీ గౌరవప్రదంగా కానీ చాలా మంచి ఉద్యోగం మిత్రమా. దీనికోసం నీవు నీ రూమ్ రెంట్లు, హాస్టల్ రెంట్లు, ఎంతవరకు వెచ్చించిన సమయము ఇట్లాంటి మైండ్లో పెట్టుకోవద్దు. నీకొక్కటే యాభై వేలు ఖర్చు అయితే పెట్టు, నీకు ఒక నెల జీతంతో సమానం. కానీ ఉద్యోగం సాధించే దిశగా నువ్వు అడుగులు వేయాలి. ఓకేనా? సో ఇట్లా మరి ఖచ్చితంగా గౌరవ విద్యాశాఖ మంత్రి గారు చక్కగా రోడ్ మ్యాప్ ఇచ్చారు. దాని ప్రకారం మీరు అడుగులు వేయండి. ఒకవేళ మీకు ఏవైనా సైకాలజీ, మెథడాలజీ, అదేవిధంగా పర్స్పెక్టివ్ సంబంధించి మన వేద డిజీ స్కూల్ యాప్లో డైలీ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. ఇది కూడా మనం ఒక ఇరవై రోజుల్లో కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేసుకున్నాము. ఒకవేళ ఎవరైనా ఆసక్తి ఉంటే మావే తీసుకోండి అని మేము చెప్పం. మేము ఇచ్చే కంటెంట్లో బలం ఉంటే మావి పర్చేజ్ చేసుకొని మా టెస్టులు రాయండి. ఖచ్చితంగా మీకు మార్క్ మంచి మార్కులు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాం. మేము చెప్పే ఈ విషయం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఆటోమేటిక్గా మేము పెట్టే వీడియో అనేది మీకు కనిపిస్తుంది అన్నమాట. ఓకేనా? I wish you all the very best my dear friends. Thank you. Thank you very much.